అక్క షాప్ పెడతాను అక్క, గన్ని రాఖీలు తెచ్చినావు మంచిగా, ముందట మంచిగానే పెట్టుకున్నావు కదా అన్నీ.
షాప్ షాప్ పెడితే కొంటావా? ఇగో రాకెట్ల పండుగ అని ఇగో అందరం కలిపి తెచ్చుకున్నాం ఒక్క దిక్కు.
ఏంది
ఇగో చూడు ఎన్ని వచ్చినాయో. అంటే నా ఒక్కదాని కాదు, నాకు ఒక్కదానికి ఇంతమంది అన్నదమ్ములు ఏం లేరు. కాకపోతే అందరం కలిసి ఇగో వదినే, సుమలత, సంజయ్, నెయ్యి, నా ఇంతమంది ఉన్నాయి ఇలా. సీ డబ్బాలు సీ డబ్బాలు పండుగకు రెండు రోజుల ముందు తెచ్చుకున్నాం కానీ సీ డబ్బా మనమే తింటాం కావచ్చు.
అలా నాయి కూడా ఉన్నాయా?
ఇగో రాకెట్లు అంటే
ఏందక్క మరి అవి బాక్సులు షా పెద్ద పెద్దగా ఉన్నాయి, మరి ఎంత ఎంత పెడతారు? మీరే తింటారా వాళ్ళకి పెడతారా?
నేనే తింటా, ఏమవుతుంది మన అన్నదమ్ములేనా. కాదు ఇగో రాకెట్లు అంటే అసలు వెనకట గిట్లా గిలా ఇలాంటి రాఖీ కట్టుకుంటేనే రాకెట్ల పండగ.
మరి ఇప్పుడు ఏందక్క స్టైల్లో పడ్డారు?
నాకు ఇవంటేనే ఇష్టం అసలు. స్టైల్లో పడ్డారు బాగా, కానీ ఇవేమున్నాయి, ఇవి ఒక్కనాడు పూసలు వేసిపోతాయి.
కాదు మనమే అట్లాంటి రాఖీలు తేవాలి, వాళ్ళు కాదు. స్టైల్లో పడ్డది మనమే పడ్డాం.
అవును అవును, కానీ ఇక అందరు మారుతా అంటే మనం మాత్రం మనం
కాలం మారుతా అంటే మనం కూడా మారాలి కదా,
అవునా?
చూడు
అందుకని ఇవి తెచ్చినాం.
అయితే మరి మీరు కూడా మారుతారా?
ఈ కాలంతో మారక తప్పదిగా.
అందరం మారినాం. ఇగో ఇవి ఇగో చూడు, ఇవి పూసలు ఒక రోజుకి ఎలిసిపోతాయి. ఇక మంచిగా ఇగో
మరి అవి ఏంటి తెలుసా, అది ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా కూడా కట్టుకుంటారు. అవి అయితే రాఖీ పండుగ అయితే రాఖీ పండుగ లాగానే ఉంటాయి ఆ మూడు.
ఏం కట్టుకుంటారు ఇగో చూడు, ఇగో గణపతి, బొజ్జ గణపతి మంచిగా ఉన్నాయి కదా రాఖీలు చూడు,
అవును
ఇది బాగున్నది.
మంచిగా అవపడతానే, అన్నీ బాగున్నాయి.
కానీ అన్నీ బాగున్నాయి, అన్నీ మంచిగా అవుపడతాయి.
ఇది కూడా మంచిగా ఉంది.
అది పూసలు కాదు, ఇగో ఇవి ఇవి స్టోన్స్, ఇవి కూడా బాగున్నాయి, మంచిగా అవపడతానే.
అవి అవి నీ అసమలత ముందు చూపెడతాను మంచిగా ఉన్నాయని.
ఎవరికి ఎవి నచ్చితే అవి తీసుకుంటాం.
మరి ఎవరు తెచ్చిళ్ళు ఇవన్నీ?
ఎవరికి ఎవ్వి నచ్చితే సంధ్య తెచ్చింది.
మరి మీకు నచ్చినవి తీసుకుంటారా ఫస్ట్ సంధ్య నచ్చినవి తీసుకోవాలా?
ఏంది సంధ్యకే తర్వాత ఇస్తాం, మేమే ఫస్ట్ తీసుకుంటాం. ఇవి కలశాలు తెచ్చిన వాళ్ళు ఓపిక పట్టాలి, నీకేం తెలుసు.
ఎందుకు సంధ్య తెచ్చింది? సంధ్యనే తెచ్చింది కదా ఫస్ట్.
ఇగో ఇవి కలశాలు,
ఇది ఫ్లవర్.
అవి
ఫీల్ అవ్వవా?
ఇవా ఇవి పంచుకుంటాను.
పంచుకుంటారా?
ఇవైతే నాకు రెండు, నీకు ఇవ్వాలి ఒకటి.
ఏంది నేను పట్టుకోవద్దా? మీరే నా షేక్ కాదు.
నీ చేయికే కట్టుకుంటావా? మీ అమ్మ ఫోటోకి కట్టుకుంటావా?
అవునా, అత్తమ్మ ఫోటోకే కడతా. ఏ కలర్ మంచిగా ఉంటుంది అలా?
ఇగో ఇవి రెండు నేను నేను ఇవి రెండు తీసుకుంటా, ఇది ఒకటి నువ్వు తీసుకో.
పింక్.
పింక్ తీసుకుంటా నేను.
రెండు నేను ఆరెంజ్ తీసుకోవాలా?
రెండు ఆరెంజ్ ఒక్క తిరగనే కట్టాలి నువ్వు.
ఏమంత ఇప్పుడు ఇలా మీకు ఎవరికి ఏం నచ్చినాయి?
ఇద్దరిని సమానంగా చూడాలి.
సైలెంట్ కూర్చున్నదేంది?
ఏంది వీళ్ళు
సెలక్షన్ చేసుకోండి.
ఈ సీతా పిచ్చుకోవాలి అందరు కలిసి నాకు.
కాదు మీ మీరు.
నాకు ఇది ఇచ్చేసి మీరు ఏమన్నా చేసుకోండి.
ఇది చెప్పు, buy buy one get.
ఇవా ఇవట డిమార్ట్లో కొనుక్కొచ్చిల్లు. Buy one get one free అట.
ఒకటి కొంటే Get one free.
ఇవి ఇది ఒక్కటి
అవునా?
Forty rupees కోటి.
ఇది ఒకటి ఫ్రీ.
ఇది ఒకటి ఫ్రీ అట. ఇవేమో పైసలు పెట్టే కొనుక్కొచ్చిల్లు.
అవి కూడా బై వన్ గెట్ వన్.
అవి కూడా బై వన్ గెట్ వన్. అట్లయితే మేము తెచ్చుకున్నాం కదరా.
నేనంటే ఏమన్నా మరి?
నీకు తెలియదా?
అయ్యో బై వన్ గెట్ వన్ నేను అవ్వలే నాకు ఫోన్లా.
అది మొత్తం ఇట్లా ప్లేన్ వస్తుంది. మళ్ళీ కట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉన్నది అలా.
అయితే ఏమైతే ఇంటికాడ తెచ్చుకున్నది ఓ డబ్బా నాకే పడుతుంది.
నువ్వేం తీసుకుంటావు మమత?
ఏంది నాకు నచ్చిన నేను ఫస్ట్ తీసుకుంటా.
తీసుకోవా.
లేదు, నువ్వు లాస్ట్ తీసుకోవాలి మాకు నచ్చినాక.
నేను లాస్ట్ ఎందుకు తీసుకుంటా?
ఏ
మీరు అందరు తీసుకొని నాకు ఇయ్యలే.
అంతే.
ఒర్రుడు అవసరం ఆమెతోటి సప్పుడేక తీసుకున్నది ఉత్తమం.
ఏంది నేను నొల్లి పెట్టుకుంటాను ఏంది మీతోని?
అట్లనే ఉన్నది మరి.
తీసుకోవాలి తీసుకోవాలి, ఎవరికి ఏమి నచ్చినాయి ఏ నీకు అవి కావాలా?
ఎవైనా ఏం కదా, అన్ని రాఖీళ్ళు ఒక్కటే. మీరేమంటారా అని నేను అట్లా అంటానా.
సుమలత అవి తీసుకున్నది. నీకు వదినే తీసుకోవాలి, ఏం కాదు తీసుకొని ఏమైనా కడతా.
నువ్వు తీసుకో, తీసుకున్నాక తీసుకుంటా.
ఓ మొహమాటం అవసరమే లేదు ఇలా, ఎందుకంటే అన్ని కలర్ఫుల్ గానే
మా తమ్ముళ్ళు మా తమ్ముళ్ళు అందరు ఏమన్నారు,
అంటే వాళ్ళ తమ్ముళ్ళు అంటారా,
ఉన్నాయి,
ఎవరైనా ఇప్పుడు కట్టుకొని మళ్ళీ తెల్లారి ఇప్పేటోళ్ళే ఎవరైనా.
వాళ్ళ అన్నలు అంటారా?
మా తమ్ముళ్ళు వీడియో చూస్తారని నేను తెచ్చుకోవాలని చెప్తాను. ఆగరాదులే,
అంటే వాళ్ళ తమ్ముళ్ళు చూడరా, వాళ్ళ అన్నలు చూడరా?
నా వీడియోలు వాళ్ళు చూస్తారా అందుకే నేను చెప్తానా.
ఎందుకు చూడరు?
అందరు చూస్తారు నీ వీడియోలు.
సరే తీసుకోవాలి ఇక.
ఎవరి అన్నలు వాళ్ళకే గొప్ప, ఎవరి తమ్ముళ్ళు వాళ్ళకే గొప్ప.
ఏ గొప్పే గంతి
అన్ని కలర్ఫుల్ గానే ఉన్నాయి. ఎవైనా నో ప్రాబ్లమ్, సప్పుడేక తీసుకో.
వామ్మో, నాతో నొల్లి పెట్టుకుంటారు వీళ్ళు.
ఏ ఏదో ఒకటి తీసుకోవాలి ఇప్పుడు.
తీసుకోవదినే.
ఎవరైనా ఇప్పుడు కడితే తెల్లారి మళ్ళీ ఇప్పుకునేటోళ్ళే.
ఇది ఆఫ్ చేయి.
ఇంకా నాలుగు, ఇంకా
ఒక మూడు
ఏందక్క ముందు పెట్టుకొని కూర్చున్నావు, నువ్వు తీసుకుంటలేవు అక్క?
నాలుగు, ఇంకా నాలుగు తీసుకో.
నేనేం తీసుకు వజ్రాలు తీసుకున్నా. వజ్రాలు నచ్చినాయి ఎవరికన్నా? మీకు నచ్చినాయారా? నచ్చితే ఇస్తారా, నాదేం లేదు. నేను ఇవి తీసుకుంటా,
నాకు
కాంప్రమైజ్ అవుతుందిరా
ఇవి
కాదు,
మీకోసం.
తీసుకుంటా.
మా చెల్లెనే పట్టుకుని వేరే పట్టుకున్నది అట్లా స్టోన్స్. నేను పక్క అద్దాన్ని పక్కకు పడేసిన.
ఏ మా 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 డా మా బాపు వాళ్ళకు మా బాబాయ్ వాళ్ళకు ఇవి మంచిగా ఉంటాయి. వాళ్ళు ఏం బ్రాస్లెట్ లాగా.
బ్రాస్లెట్ లాగానా?
బ్రాస్లైట్ లాగా
ఆ, అవును.
ఇక మా తమ్ వాళ్ళకి మా బాబాయ్ వాళ్ళకి ఇవి కట్టినా కట్టచ్చు, మా తమ్ముళ్ళకి ఇవి కట్టినా కట్టచ్చు.
తమ్ముళ్ళు
సెలక్షన్ బాగానే చేస్తాను కదా.
ఏంది మన అందుగానికి మన అందుగానికి బ్రాస్లెట్
అవును, మీ
నందుగానికి కాదు, నందుగానికి భక్తి ఎక్కువ కాబట్టి వినాయకుంది కట్టు.
చేస్తాను వజ్రాలు.
అయినా చిన్నపిల్లలకు వినాయకుడినే కట్టాలి.
మన అందుగానికి ఇవి మన అందుగానికి కానీ పాపం మా ఆపిల్ గాడు వాడెవడు మా కర్రోడు వాళ్ళు అవుతుంటేనే లేరు.
ఈసారి అత్తరుగా వస్తాయి.
నువ్వే చెప్తే వాళ్ళే
నేపాల్ ఎక్స్ట్రా
పోయి కట్టిరా పో.
మరి అవును, ఎక్కడుంటే అక్కడ పోయి కట్టాలి.
ఫ్రీ బస్ అయినా పోయి రావచ్చు కదా.
ఫ్రీ బస్ అయినా ఏమన్నా ఛార్జీలా?
వాళ్ళ అక్క పోతుంది
పోయత్తా
నువ్వు కాదా?
ఫ్రీ బస్ మిన్నుతో పంపుతా ఇంకేంది.
వినబడుతుంది. ఆహా,
మరి ఇంకేంది అట్లాను?
పోయినసారి మిన్నుతోనే పంపిన కట్టే అన్న వాళ్ళ అక్క పోతుంది, వాళ్ళ అక్కతో పంపుతా అని చెప్తాను. ఉన్నది ఉన్నట్టు చెప్తాను.
ఆహా, మీ సహస్రనా సమీక్షనా?
సహస్ర మిన్ను మిన్ను పోతుంది.
వీటిని ఏమో అంటారు
ఏ సమీక్ష పోదు నా కూడదు,
కలుషం
కలుషం.
అది ఉద్యోగం చూస్తే వస్తుంది.
నీ కోడలా? నీ కోడలు ఇప్పుడే ఫిక్స్ అయినావా నీ కోడల్ని?
సమీక్ష అవును, సమీక్ష కోడలు,
పక్క పక్కకే కూర్చుంటారు రోజు వాళ్ళిద్దరు.
అవునా? మరి మోని నీ కోడలు అయితే కంప.
సమీక్ష కోడలు. ఇవి ఇవి విని మా మదిగాడు నిజంగానే పక్క పక్క కూర్చుంటా అంటే.
వచ్చిండు.
వచ్చిండు.